జిల్లా కేంద్రంలోని శ్రీ గుట్ట రాజేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన కరపత్రాన్ని ఆదివారం ఆవిష్కరించారు ఆలయ సభ్యులు, ఆలయ అర్చకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా బుధవారం రోజున ఉదయం ఆరు గంటలకు సర్వదర్శనం, ధ్వజారోహణ, ఏకాహనం, భజన కార్యక్రమాలు, ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు శివరాత్రి రోజున శివపార్వతుల కళ్యాణం ఆలయ ఆవరణలో జరుగునని తెలిపారు. అలాగే స్వామివారికి అభిషేకాలు, పల్లకి సేవ, రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో నిశి పూజ కార్యక్రమంలో భక్తులు పాల్గొనాలని వారు కోరారు. గురువారం రోజున ఏకాహవన భోజన సమాప్తి, మధ్యాహ్నం పన్నెండు గంటలకు భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం ఉంటుందని, భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఈ సందర్భంగా వారు కోరారు. కరపత్ర ఆవిష్కరణలో ఆలయ కమిటీ సభ్యులు కొత్తపల్లి శ్రీనివాస్, కూతురు శ్రీలత, లక్ష్మీ నరసింహారావు, కూతురు భాస్కర్, ఆలయ అర్చకులు గుంటి జగదీశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుట్టరాజేశ్వర స్వామి సన్నిధిలో మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా మా యొక్క ఆహ్వాన పత్రికను విడుదల చేయడం జరిగింది. Jagityal పట్టణానికి క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ గుట్టరాజేశ్వర స్వామి క్షేత్రం దాదాపు పద్దెనిమిదవ శతాబ్దంలో చివరిలో పంతొమ్మిదవ శతాబ్ద పూర్వంలో నిర్మించబడ్డటువంటి దేవాలయం అతి ప్రాచీనమైనది, మరి పవిత్రమైనది. ఇట్టి క్షేత్రంలో ఈ క్షేత్రానికి పూర్వకాలంలో కీకారణ్యం ఉండేది. ఈ అరణ్యంలో ఈ గుట్టపైన మునులు తప్ ఋషులు తపస్సు చేసి వారు వెనుక దేవాలయం వెనుక భాగంలో సైకతలింగాన్ని స్థాపించి దాని వెనకాలే పార్వతీ గణపతిని కూడా స్థాపించి పూజించేవారు. వారి భక్తికి మెచ్చినటువంటి పరమశివుడు వారికి ప్రత్యక్షమైనటువంటి ప్రత్యక్షమయ్యాడనేటువంటిది మరి గాథలు చెప్తున్నాయి. మరి ఎక్కడైతే వారికి ప్రత్యక్షమయ్యాడో ఆ స్థానంలో మరి మా వంశ పారంపర్య అర్చకుల కుటుంబీకులు రామడుగు శిల్పుల చేత దేవాలయం నిర్మించబడ్డది. దాదాపు ఇప్పుడు నూట ఇరవై సంవత్సరాలు కావస్తుంది దేవాలయం నిర్మించబడి. అప్పటి నుంచి కూడా ఈ దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. మరి పరమశివుని యొక్క అత్యంత పవిత్రమైనటువంటి దినం అంటే మహాశివరాత్రి. లింగోద్భవ కాలం అంటే ఈ సృష్టికి స్థితి లయకారకుడైనటువంటి పరమశివుడు మరి తన యొక్క ఆలాహలాన్ని తన గరళకంఠుడుగా వెలిసి మరి ఈ లోకానికి సుభిక్షం ఉండాలని కాపాడినటువంటి ఆ మహాశివుడు ఉద్భవించినటువంటి మహాపుణ్యధనం మహాశివరాత్రి. శివరాత్రి రోజు ఎవరైతే ఈ గుట్టరాజేశ్వర స్వామిని దర్శించుకొని మరి ఎవరైతే వేస్తారో వారందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క మరి కృపా కటాక్షాలు అలాగే మహాశివరాత్రి రోజు మా దేవాలయం నందు ఉదయం ఆరు గంటల నుంచే సర్వదర్శనం ప్రారంభమై మరి వెనుక సనాతన రాజేశ్వర స్వామితో దారాభిషేకం నిర్వహించబడుతుంది. అలాగే పద పన్నెండు గంటలకు మరి ఈ దేవాలయ సన్నిధిలో శివ కళ్యాణం అత్యంత ఘనంగా మరి వీరేశములతో అందరు పండితుల ఆగమోత్తములటువంటి వారి యొక్క ఆధ్వర్యంలో కనుల విందుగా మరి ఆ పార్వతీ పరమేశ్వరుని ఆ గుట్టరాజేశ్వర స్వామి కళ్యాణం జరపబడుతుంది. ఆ కళ్యాణం కూడా పాల్గొంటారు. తర్వాత సాయంత్రం ఆ కళ్యాణ అనంతరం ఆ పరమశివుడు పార్వతీ పరమేశ్వరులు Jagityal పట్టణం నందు కూడా పురవీధుల్లో మరి వారు ప్రయాణించి వారి ఈ యొక్క Jagityal పట్టణ ప్రజలకు సంపూర్ణ కరుణా కటాక్షలు కలగజేయటానికి వస్తారు. కాబట్టి మరి టవారు, శివవీధి, వేణు వేణుగోపాలస్వామి గుడి నుంచి రాంబజారు, పురాణిపేట మీదుగా తిరిగి దేవాలయంకు చేరుకుంటుంది. మరి లింగోద్భవ కాలంలో అనంతరం మరి లింగోద్భవ జరిగినటువంటి ఏకాదశ రుద్రాభిషేకము, బిల్వార్చన, ఆరతి కార్యక్రమాల్లో కూడా అందరూ కూడా భక్తులందరూ విచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకొని ఆ శివుని కృపకు పాత్రలు కావాలని చెప్పి మరి మీ అందరి తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ చారిత్రాత్మకమైనటువంటి ఈ క్షేత్రంలో ఎవరైతే స్వామివారిని శివుని దర్శిస్తారో వారికి ఇహమందు కూడా సౌఖ్యాలను నుంచి అంత్యమందు కూడా మోక్షం కలుగునని చెప్పి ఈ స్థల పురాణం చెప్తున్నది. కాబట్టి Jagityal ప్రాంత ప్రజలందరూ కూడా స్వామివారి గుట్టరాజేశ్వర స్వామిని దర్శించుకొని తరించగలరని చెప్పి కోరుతున్నాను.
క్షేత్రమున అత్యంత మహిమాన్వితమైన ఈ గుట్టరాజేశ్వర స్వామిని కోరిన కోరికలు నెరవేర్చుతూ భక్తుల పాలిటి ఇలవేలుపై అందరి కోరికలు తీర్చుతూ ఎంతో వైభవంగా మహాశివరాత్రి వేడుకలు ఇక్కడ జరుపుతున్నాము. మహాశివరాత్రి తెల్లవారు రోజున మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు ఇదే ప్రసాదంగా భావించి మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి తెల్లారి ఇక్కడికి వచ్చి ప్రసాదం, స్వామివారి ప్రసాదం సేవించి తర్వాత వాళ్ళు ఈ మొక్కు తీర్చుకున్నట్టు భావిస్తారు. కనుక ఈ సంవత్సరం కూడా మేము బాగా ఘనంగా చేస్తున్నాం. భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకోవాలి. తెల్లారి అన్నదాన ప్రసాదం స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కావాలని మేము భక్తులందరినీ కోరుకుంటున్నాం.